ఒకసారి వెనక్కి తిరిగి చూడే టికెట్ కి సరిపడా చిల్లర ఇచ్చి కండక్టర్ తో సహకరించవలను రూల్స్ ని ఈ విధంగా వాడేసుకుంటారా మీరు మరి రూల్స్ చెప్పింది మేమే కదా టికెట్ టికెట్ ఇం టికెట్ టికెట్ గాంధీ బొమ్మ కొట్టి ఇవ్వండి ఏ గాంధీ ఏంటి ఏ గాంధీయా బారిస్టర్ రుజోం కోసం సౌత్ ఆఫ్రికా వెళ్ళిన గాంధీ గురించి నీకు తెలియదా కార్బన్ రైల్ నుంచి తోసేయబడిన గాంధీ గురించి నీకు తెలియదా అందుకే మన దేశం నాచనం అయిపోతాను అదే ఆ గాంధీ బహుమతి దగ్గర కెటికి ఏ గాంధీ బొమ్మ దగ్గరకి రాకట్పల్లిలో ఉన్న గాంధీ బొమ్మ దగ్గరక చిక్కడపల్లిలో ఉన్న గాంధీ బొమ్మ దగ్గరక మలక్పేటలో ఉన్న గాంధీ బొమ్మ దగ్గరక కోటీలో ఉన్న గాంధీ బొమ్మ దగ్గరక లింగంపల్లిలో ఉన్న గాంధీ బొమ్మ దగ్గర లో ఉన్న గాంధీ బొమ్మ దగ్గరకా ఏ గాంధీ బొమ్మ దగ్గర గాంధీ బొమ్మలు ఉన్నాయి ముందసలు సిటీలో ఎన్ని గాంధీ బొమ్మలు ఉన్నాయో తెలుసుకో ఆ తర్వాత ఏ గాంధీ బొమ్మ దగ్గరికి వెళ్ళాలో ఆలోచించుకో ఆ తర్వాత టికెట్ అడుగు డ్రైవర్ బస్ తాపో కాదు టికెట్ అవడానికేను బస్ ఆపడానికి ఏ సంబంధం బస్ కి రోడ్ కి ఏమొన్న సంబంధం బాబు చెప్పు

ఏంట్రా అలా ఉన్నావు నీ ఆశయం అంబిషన్ గురించి ఊహ ఆలోచన ఇన్నాళ్ళు నేను ఎలాంటి అమ్మాయి కావాలనుకున్నాను ఎలాంటి అమ్మాయి కోసం ఊహలో బతికాను అలాంటి అమ్మాయి సడన్ గా గుడి దగ్గర కనిపించిందిరా నెక్స్ట్ డే గుడికి వెళ్ళానరా కనిపించలేదు రోజు గుడిలో కనిపించలేక ఆమె పూజ కూతురా ఒకవేళ వీక్లీ భక్తులు ఉండొచ్చుగా ఇది కరెక్ట్ లేదురా మరోసారి నేను బస్సులో వెళ్తుంటే ఇందిరానగర్ సందీప్ సూపర్ బజార్ లో కనిపించింది దగ్గరికి వెళ్ళేసరికి ఆటోలో వెళ్ళిపోయింది సూపర్ బజార్ లోనా అవునరా నిన్నే చూసాను కరెక్ట్ గా అమ్మాయి చూసావా అరే అవునా కదా చాలు ఈ క్లూ చాలు ఏ సెంటర్ అయినా సరే వెతికి పడుకోడానికి పదండి వెళ్దాం రండి హైదరాబాద్ క్లూ స్టీన్ స్పెషల్ ఆఫీసర్స్ ఏం కావాలి మీకు రీసెంట్ గా పంజాకోట ఆలుక జ్యువెలర్స్ లో దొంగతనం జరిగింది దాని గురించి ఇన్వెస్టిగేట్ చేయడానికి వచ్చాం కోహినూరు వజ్రానికి కోనసీమ వెంకాయకి పోలికేంటి ఎక్కడో అలూకాస్ జ్యువెలర్స్ లో దొంగతనం జరిగితే సూపర్ బజార్ లో ఇన్వెస్టిగేట్ చేస్తారా కాశ్మీర్ లో ప్లాన్ చేసి ముంబైలో బాంబులు పెడడం ఇది అంతే అది దేశ సమస్య హలో ఏంటి ఇన్వెస్టిగేషన్ కోఆపరేట్ చేయకుండా న్యూసెన్స్ క్రియేట్ చేస్తున్నారు ఇలా రివర్స్ ఆర్గ్యుమెంట్ చేస్తే మీ సూపర్ మార్కెట్ సారీ సార్ చూడండి అక్కడ దొంగతనం చేసిన ముఠాలో ఒక అమ్మాయి ఇక్కడ పర్చేసింగ్ వచ్చిందని తెలిసింది ఇక్కడ క్లోజ్ సర్క్యూట్ కెమెరాలు పెట్టారా పెట్టాం సార్ మేము ఒకసారి చెక్ చేయాలి వెంటనే ఈ క్యాసెట్ మాకు హ్యాండ్ టేస్టా కష్టపడితే పట్టావు గానీ దేవకని లాంటి అమ్మాయిని పట్టేశావు సర్లేరా ముందు ఈ అమ్మాయి ఎక్కడో కనిపించాలి కదా ఆ విషయం మాకు వదిలే గురు కూపి లాగి బయోడేటా తెచ్చి నీ ముందు పెడతా ఈ లోగా నువ్వు ఊహలో విహరించు జూబ్లీ హిల్స్ లో లక్షణమైన ఇల్లు విలక్షణమైన మనుషులు అమ్మాయి కుర్రాలే పిచ్చెక్కి బజాన పడ్డారే ఇట్లుంటాయి అమ్మా కస చెట్లు ఏంట్రా మీ గొడవ ఇల్లు రైతు బజార్ అయిపోయింది ఎంతసేపు నాకంతో ఉండాలి కడుపులో ఏనుగులు పరిగెడుతున్నాయి ఏనుగులు కాదురా ఎదవా ఎలుకలు అనాలి ముందు ఎలకలే లేట్ అయ్యేసరికి ఏనుగులు ఆహా కాంతామణి కాఫీ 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 ఏంట్రా ఈ గొడవ ఏంటండి ఇల్లు అనుకుంటున్నారా హోటల్ అనుకుంటున్నారా ఆయన పొద్దు లేచి దగ్గించి ఆర డజన్ సార్లు తాగారు ఏముందా కాఫీలో దారిద్రం ఎంత మాట కాఫీ తింటావా కళ్ళు పోతాయే చెంపలేసుకో థ్యాంక్ ఇట్స్ ఓకే ఇదిరా ఈ ప్రియురాలు కమ్ కాబోయే భార్య టోటల్ ఫ్యామిలీ గ్రూప్ ఫోటో మొత్తానికి ఫ్యామిలీ ఇన్ఫర్మేషన్ అంతా సంపాదించారు అమ్మా ఆ క్లాస్ అమ్మా ఇదేంటి ఈ గెటప్ మీరే చెప్పారుగా భోజేష్ మొత్తాన్ని ఎలా ఇచ్చాను తినండి అమ్మా నా తినిపించవా అయ్యో చింత పిల్లలా ఏంటి తినిపిస్తాను అమ్మలా తినిపిస్తాను

ఏంటి అమ్మా అలా పాలిస్తావా నాకు తల్లివు కదా మరి నువ్వు తిక్కవే అలా ఫాదర్ చూసవా ఎలాంటి తిక్కవశల చేస్తాడో దానికి చిమ్డా జిమ్డ ఇస్తా మీరు చెప్పిన ధర్మోపదేశాలు మొత్తం పాటించేటట్టు చేస్తా వెనకాల ఉండే టచ్ చేసి నమస్కారం పెట్టుకుంటే చాలా మంచిదండి ఎందుకంటే గర్భగుడి లోపల ఒక విగ్రహం ఉంటుంది కదండి ఆ విగ్రహాన్ని ప్రతిష్ఠించేటప్పుడు ఒక యంత్రాన్ని పెడతారు ఆ యంత్రం వల్ల విగ్రహానికి మ్యాగ్నెటిక్ పవర్ పెరిగి ఈ గోడ కూడా పవర్ తగులుతుందన్నమాట అందుకే ఈ గోడ తాగితే దేవుణ్ణే తాకినట్టు అన్నమాట అడక్కపోయినా చెప్పడం తోటి భక్తుడిగా నా ధర్మం కదండి ఆ అబ్బాయి చెప్పింది నిజమేనమ్మా దండం పెట్టుకో ఓం నిరంజనాయ విద్మహే నిరాకారాయ ధీమహి తన్నో శ్రీనివాస ప్రచోదయాత్ ఓం మకాల ముర్చుహరణం సర్వ వ్యాధి నివారణం సమస్త పాప క్షయకరం శ్రీ వెంకటేశ్వర పాదో స్టాప్ మళ్ళీ ఏమైంది తీర్థం పుచ్చుకున్నాక ఎంగిల్ చేత్తో తలం తొడవకూడదు అందరూ ఇలాగే చేస్తున్నారుగా అదే తప్పు పంతులుగారు గారు చెటకోపం పెడతారు సెటగ ఏంటి దేవుడు పాదాలు మీరు ఎంగిలి చేయి తలకు రాసుకుంటే దేవుడు పాదాలను ఎంగిలి చేసినట్టు కదా అది పాపం కదా పదేళ్ల నుంచి పూజారిగా పనిచేస్తున్నాను గాని నాకు ఈ మాత్రం జ్ఞానం తెలియలేదు నాయనా నువ్వు మామూలు మనిషివి కాదు మా మేధావి మహా జ్ఞానివి ఈ ప్రసాదం తీసుకోను ఆయన స్వామి స్త్రీలను ఎక్కడ గౌరవిస్తాము అక్కడే దేవతలు తిరుగుతూ ఉంటారు ముందు వాళ్ళకి ఇవ్వండి మేడం మేడం వన్ సెకండ్ ప్రసాదం అంటే ఏది తెలుసా మీకు అరటిపండు ముక్క కొబ్బరి చెక్క చెప్పిన సూక్తం చాలు వెళ్ళి పని చూసుకో బాగా బుద్ధి చెప్పాలి స్వప్న నువ్వు కట్ చేసి ఉండకపోతే వాడు ఇలాగే ఏదో చెప్పుకుంటూ మన ఇంటి దాకా వచ్చేసేవాడు రకరకాల అక్కడి ఉంటారే రోమ్లుంటారే వీడిపీతో టైపు కొంచెం తప్పకుండా బాబా ఏటిదే సిటీ బస్సులో జనం ఎక్కువైపోయారు అందుకని నాకు ఎవడు ఎక్కట్లేదు హైదరాబాద్ మొత్తం ఇన్సూరెన్స్ తెలుసు అవును ఆ రోజు గాంధీ బొమ్మ జల కొట్టింది ఈడే కదా చెప్తాను ఇవాళ నీకల్ జల్ల కొడతానని చూడరా తీసుకోంధీ ఈసారి కాదే ఈసారి బుద్ధుడి మీద డిపెండ్ అయ్యావా చెప్పు ఏ బుద్ధుడి దగ్గర తీసుకెళ్ళమంటావు చూపించేస్తా హైదరాబాద్ సికింద్రాబాద్ మొత్తం ఎన్ని పుట్టు విగ్రహాలున్నాయరా మీరు చెప్పండి సార్ ఒకటే కదా అది ఎక్కడ ఉందండి సాగర్ లో కదా విన్నావా అమాయకులందరికీ చెబులు పువ్వులు ఎవ్వు ఆడుకుంటావా పైగా హైదరాబాద్ లో పుట్టాను ఇంటికి నాకు తెలుసు ఏ బుద్ధుడి దగ్గరికి ప్రసాద్ మల్టీప్లెక్స్ థియేటర్ కార్నర్ నుంచి కనిపించే బుద్ధుడి దగ్గరకా లూంబుని పార్క్ దగ్గర నుంచి కనిపించే బుద్ధుడి దగ్గరికి ట్యాంక్ బండ్ దగ్గర నుంచి కనిపించే బుద్ధ విగ్రహం దగ్గరకా నీలాంటి యదవల యదవ పనులు చేస్తారా సంజయ్య పార్కు అక్కడి నుంచి కనిపించే బుద్ధ విగ్రహం దగ్గరకా నక్స్ రోడ్ దగ్గర నుంచి కనిపించే పొద్దు విగ్రహం దగ్గర ఎక్కడికి బాబాయ్ ఇన్ని చోట్ల నుండి చూస్తే పొద్దువైగరం కనపడతా కనిపించాలనే కదా అంత విక్రమటం ఆ మాకు తెలియదులే డ్రైవర్ బసాము తెలిపొడవైటి నువ్వు తోచెత్తో అంతే కదా అక్కర్లేదు నేనే తీప మనకి తెలియని విషయాలు చెప్పినట్టుగా ఫీల్ అయిపోతున్నట్టు కొంచెం తప్ప బాబు ఎప్పుడు వండు కానీ దీపం